నారా లోకేష్ నాయుడు గారు విశాఖ పర్యటనకు వెళ్ళాడు. అక్కడ ఆయన నరేంద్ర మోదీ గారి పర్యటన విజయవంతం చేయడం కోసం అధికారులతో సమీక్షా సమావేశం కూడా నిర్వహిస్తున్నాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నేతలకంతా కూడా దిశానిర్దేశం కూడా చేస్తున్నాడు. అంటే ఒక చీఫ్ మినిస్టర్ లెవెల్లో ఆయన అలా వెళ్తున్నాడు. చాలా గొప్ప విషయమే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నెక్స్ట్ తరానికి ఆయనే కదా లీడర్. కాబట్టి ఆయన్ని అలా తీర్చిదిద్దడంలో ఎటువంటి తప్పు అయితే లేదు. తెలుగుదేశం పార్టీని ఎవడో ఒకరు లీడ్ చేయాలి కదా. చేయాలంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి, అదేవిధంగా ఏజ్ కూడా పెరుగుతుంది కాబట్టి ఇంకా తర్వాత ఎవరైనా సరే పార్టీని లీడ్ చేయాలంటే తెలుగుదేశం పార్టీలో మెజారిటీ పీపుల్స్ అంతా కూడా నారా లోకేష్ గారి పేరే చెప్తున్నారు. నారా లోకేష్ గారి పేరు చెప్తున్నారు అంతే. ఇంకా జూనియర్ ఎన్టీఆర్, బాలకృష్ణ వీళ్ళంతా కూడా పక్కన వేశారు. బుద్ధా వెంకన్న గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ నాయుడు గారు, అదేవిధంగా నారా దేవాన్స్ వాళ్ళ కింద పనిచేస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో బుద్ధా వెంకన్న చెప్పాడు. సో నెక్స్ట్ తరానికి తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ నాయుడు గారే పెద్ద దిక్కు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారికి బాగానే హైప్ ఇస్తున్నాడు. అదేవిధంగా వాళ్ళు ఎల్లో మీడియా కూడా ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది. దానిలో భాగంగానే నిన్న విశాఖపట్నంకి వెళ్ళాడు. అక్కడ పార్టీ నేతలకంతా కూడా దిశానిర్దేశం చేశాడు. అదేవిధంగా లోకేష్ గారు మీడియాతో కూడా మాట్లాడుతూ ఉత్తరాంధ్రకు తమ ప్రభుత్వం ఏం చేసింది, ఏమి చేస్తుందో వివరించే ప్రయత్నం కూడా చేశాడు. లోకేష్ గారు ఈసారి ఆ పర్యటనలో ఎక్కువగా సీనియర్ నేతలు ఆయన వెంట కనిపించడం ఒక చెప్పుకోదగ్గ విషయం. మీరు చూసుంటారు, ఒక పక్క అచ్చెన్నాయుడు గారు, తర్వాత చాలామంది సీనియర్ నాయకులంతా కూడా నిలబడుకో ఉన్నారు. అదే మొత్తం ఆల్మోస్ట్ ఆల్ మందులు మినిస్టర్సే, మినిస్టర్స్ హోదాలో ఉన్నటువంటి అందరూ కూడా పక్కన నిలబడుకున్నారు. లోకేష్ గారు గుడ్ లుక్స్లో పడేందుకు అనేక మంది తెలుగుదేశం పార్టీ నేతలు కూడా పోటీ పడ్డారు. ఎందుకంటే భావితర నాయకుడు కదా, ఆయన కంట్లో పడితే కానీ వీళ్ళకి భవిష్యత్తు ఉంటుంది. అందుకని చెప్పేసి దానికోసం కూడా పోటీ పడినట్టుగా కనిపిస్తుంది. అంతేకాదు, జనసేన పార్టీకి చెందినటువంటి నాయకులు కూడా లోకేష్ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. వాళ్ళంతా కూడా గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వారే ఇప్పుడు జనసేన పార్టీలో ఉండి పనిచేస్తున్నారు, అంతే, ఇంకేం తేడా ఏం లేదు. అదేవిధంగా ఉత్తరాంధ్రలో అనుకున్నటువంటి వారికి మంత్రి పదవులు దక్కలేదు. అలాగే నామినేటెడ్ పదవుల కోసం చాలామంది చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. వారి ఆశలు ఇంకా నెరవేరడం లేదు. దాంతోనే వాళ్ళంతా కూడా చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్నారు. లోకేష్ గారు రావడంతో ఆయన కలవడం, ఆయనతోనే ఉంటూ కనిపించడం ద్వారా తమదైన శైలిలో ప్రయత్నాలు చేస్తున్నారు అనేసి చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే నారా లోకేష్ నాయుడు గారు భవిష్యత్తు నాయకుడు కాబట్టి ఆయన కంట్లో పడ్డారంటే ఏదో ఒక పదవులు వస్తాయని చెప్పేసి ఆశతో ఆయన చుట్టూ తిరుగుతున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో లోకేష్ గారు అతి ముఖ్యుడిగా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీకి ఆయన చంద్రబాబు నాయుడు గారి తర్వాత అంతటి వారిగా ఉన్నాడు. దాంతోనే లోకేష్ చుట్టూ తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళంతా కూడా ర్యాలీ అవుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ మీద పూర్తి పట్టు సాధించాడు అనేసి అనుకోవాలా అంటే అది కూడా క్వశ్చన్ మార్కే. ఆయన ఆలోచనలో అలా వెళ్ళాలి, వెళ్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. తెలుగుదేశం పార్టీకి కొత్త రక్తాన్ని అందించాలని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు చూస్తున్నారు అనేసి చాలామంది అంటున్నారు. పార్టీ మరింతకాలం ముందుకు సాగాలంటే యువ నేతలు అవసరమన్న భావనతో తెలుగుదేశం పార్టీ కూడా ఉందనేసి తెలుస్తుంది. దాంతోనే సీనియర్లంతా కూడా లోకేష్ నాయుడు గారి చుట్టూ కనిపించిన తెలుగుదేశం పార్టీ ఒక పార్టీగా, తెలుగుదేశం అనేది ఒక పార్టీగా తీసుకోవాల్సిన సంచలన నిర్ణయాలు తీసుకుంటూనే పోతుంది. అయినా ఎవరి ప్రయత్నాలు వారివి, ఎవరి ఆశలు వాళ్ళవి అనేసి నారా లోకేష్ నాయుడు గారి చుట్టూ ఒక కోటరీ ఏర్పడి ఆయన కంటిలో పడే, ఆయన కళ్ళ కనుసన్నల్లో పడితే ఏదో ఒక పదవి వస్తుందని చెప్పేసి ఆశతో వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారు నిన్న విశాఖపట్నానికి వెళ్ళి ఉత్తరాంధ్రకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, ఏం చేయలేదు అని చెప్పేసి మాట్లాడాడు. తర్వాత ఆ YSR Congress party ex minister Gudivada Amarnath గారు ప్రెస్ మీట్ పెట్టి గట్టిగానే వాళ్ళు చేసిన అభివృద్ధి మొత్తం కూడా చెప్పడం జరిగింది. ఒక ఉద్దానం కానీ, అదేవిధంగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కానీ, ఇవన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసినవే కదా. మెయిన్గా చెప్పంటే ఉద్దానం గత ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో, అసలు దాని గురించి ఎవరు ఆలోచన కూడా చేయలే. అలాంటి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రెస్టేజ్ తీసుకొని ఉద్దానం ప్రజలు ఎంత సక్సెస్ఫుల్ అయింది, ఇప్పుడు ఎంత అందరూ కూడా హ్యాపీగా ఉండరు. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, దాన్ని పక్కన పెడితే చాలా హ్యాపీగా ఉండరు. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కానీ కొత్త కడుతున్నారు కదా, కొత్త ఎయిర్పోర్ట్ కడుతున్నారు విశాఖపట్నం దగ్గర, ఇంకేం కావాలా? అదేవిధంగా ఇంకా సీ పోర్ట్లు, ఇంకా షిప్పింగ్ హార్బర్స్ ఎన్ని కట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా గొప్ప విషయం ఇవన్నీ కూడా. ఇలాంటివన్నీ కూడా చేశాడు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏందో కొంతమంది నెగిటివ్ ప్రచారం చేయడం వల్ల ఆయన ఓడిపోవడం జరిగింది. నేను మొత్తానికైతే నారా లోకేష్ నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి భావి తర నాయకుడిగా ఎదగాలని చెప్పేసి ఆయన చుట్టూ ఒక కోటరీని కూడా ఏర్పరచుకుంటున్నారు. ఆ కోటరీ అంతా కూడా లోకేష్ గారి చుట్టూ తిరుగుతూనే ఉంది.